ఈరోజు తుఫాన్ వచ్చిన తర్వాత మొంథా తుఫాన్ అయితే చాలా ప్రమాదకరంగా వస్తుందనే ఉద్దేశంతోనే ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాం. నాకు అనుభవం కూడా ఉంది. తొంభై ఆరు తొంభై ఏడులో హరికేన్ తుఫాన్ వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయ్యింది. అదే మరి అనేక
మీరు ఆగండి, తొయ్యమాకండి. ఆగుతారు ఆగుతారు.
సార్ సైడ్ సైడ్ ఉండు. సైడ్ వచ్చాకన్నా అక్కడికి వెళ్ళండి అమ్మా.
నమస్తే సార్.
సార్ లేకండి లేకండి లేకండి. లైట్ లైట్ లైట్లు లైట్లు అంటే
అంగన్వాడీ పిల్లల ఏ బాగా చదువుతున్నారా? నీ పేరేంటమ్మా? ఏ నీ పేరేంటి?
లైటింగ్ లేదు,
పేరేంటి? ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా?
పవర్ లేదు, పవర్ లేదు.
ఓకే అమ్మా, ఓకే. మొన్న హాస్పిటల్ ఇక్కడ తీసుకొచ్చారమ్మా, మిమ్మల్ని అందరినీ ఎన్యూమరేట్ చేశారా? అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారా? అన్ని మీకు అన్ని రికార్డ్ అయినా మీ పేర్లు అన్ని రికార్డ్ అయ్యి మామూలుగా ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించడం అన్ని. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you. ఇప్పుడు ఎప్పుడు కాదు
ఏ వెళ్ళే మూమెంట్లో
ఏంటమ్మా మీరు
ఆగండి మేడం,
అమ్మా మేడం గారు వెళ్ళమండి, ఆగండి అమ్మా, మీరు ఆగితే
ఆగండి ఆగండి అమ్మా. మేడం గారు, కలెక్టర్ గారు వెళ్తున్నారు కదా,
జేసీ మేడం
ఆగండి. చేసి
ఆగండమ్మా, జేసీ మేడం వెళ్ళమండమ్మా, ఆగండి. ఎందుకు మేడం గారు నన్ను మేడం గారు
మేడం గారు
ఇవన్నీ వచ్చాయి కదా.
మేడం కింద
వందనం
తీర ప్రాంతాల
పై నెంబర్ ఎక్కడుంది? పై నెంబర్.
ఏదైతే ఈరోజు తుఫాన్ వచ్చిన తర్వాత మొంథా తుఫాన్ అయితే చాలా ప్రమాదకరంగా వస్తుందనే ఉద్దేశంతోనే ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాం. నాకు అనుభవం కూడా ఉంది. తొంభై ఆరు తొంభై ఏడులో హరికేన్ తుఫాన్ వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయ్యింది. అదే మరి అనేక సందర్భాల్లో తుఫాన్లు చూసాం. ఇప్పుడు టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం. దీనివల్ల ఐదు రోజుల నుంచి అన్ని ప్రివెంటివ్ మెజర్స్ అని తీసుకున్నాం. ఎప్పటికప్పుడు ప్రిపేర్డ్నెస్ కూడా తయారు చేసి సమర్థవంతంగా దీన్ని హ్యాండిల్ చేసే పరిస్థితికి వచ్చాం. అయితే ఎక్కడైతే ఇక్కడ క్రాస్ అయింది, ఇక్కడ మాత్రం చాలా తీవ్రంగా గాలులు రావడం ఎన్ని వచ్చాయి. వర్షాలన్నీ ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి. ఏదేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది. రాష్ట్రానికి ఒక పెను విపత్తిది. అలాంటిది కొంతవరకు మనం కాపాడుకోగలిగాం. ఇంకా నేను భయపడింది ఇక్కడ కానీ అప్పుడు వచ్చిన హరికేన్ లాంటిది వస్తే ఎన్ని లక్షల కొబ్బరి చెట్లు పోతాయో అర్థం కాదు. అవన్నీ మనం సవిచూచాం. ఈసారి ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు. నేను ఒకటే ఆదేశాలు ఇచ్చాను, ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా ప్రాణ నష్టం లేకుండా కాపాడాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం. చాలా వరకు అది సాధించగలిగాం. అదే మరి దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వందల క్యాంపులు పెట్టాం. ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంపులకు కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం.
ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మానిటర్ చేశాం. ఈరోజు కూడా ఎక్కడికక్కడ ఇక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ ఆఫ్ చేశాం, మళ్ళీ రివైవ్ చేశాం. నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న. అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చాను, తొందరలో పూర్తి చేస్తాను.
సార్, రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫానుగా ఇది ఉంది. ఇప్పుడు మీరు ఏరియల్ సర్వే కూడా చూశారు. హైయెస్ట్ ఏ జిల్లాకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం?
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలో కూడా చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది. ఇక్కడికి వచ్చే కొందికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే.